వెనకాల నీడ మాత్రం ఎల్లో షేడ్ అలాగే ఉంటది. ఆ కార్యకర్తలు అలాంటి వాళ్ళు రేపొద్దున గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా వీళ్ళదేనా?
అంతే కదా. అంటే ఇప్పుడు ఒకటి నాకు అనిపించిన కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు జాతీయ ఎలక్షన్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
ఇవాళ భారతీయ జనతా పార్టీ కాన్సన్ట్రేటెడ్ గేమ్ నడపలేదు ఆంధ్ర మీద.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇక్కడ చాలా బలహీనంగా ఉన్నటువంటి పార్టీని కాపాడి సెటరేట్ చేసేటటువంటి వ్యవహారం భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం స్కెచ్ చేయడం ప్రారంభిస్తే వేరుగుంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి అంత తీరిక లేదు.
హుహు.
ఇంకోటి, ఇక్కడ వచ్చేటప్పటికి ఎవడు గెలిచినా సరే మొత్తం మనకే కదా, పాతిక కూడా.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సీరియస్గా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి మనకు వ్యతిరేకంగా కాంగ్రెస్లో జట్టు కట్టే వాళ్ళు ఉన్నారనుకుంటే అప్పుడు సీరియస్గా కాన్సన్ట్రేట్ చేయాలి.
హుహు. హ్మ్.
వాళ్ళని ఓడగొట్టడం ఎట్లా, మన వాళ్ళని గెలిపించుకోవడం ఎట్లా, లేదా మనల్ని అభిమానించి అంటే మనకి పాజిటివ్ ఉండే వాళ్ళని గెలిపించడం ఎట్లా. ఇప్పుడు బీజేపీ కాన్సెప్ట్ ఏంటంటే, ఒకటి మనం గెలవటం, లేదంటే మన ప్రత్యర్థులు ఓడగొట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఫార్ములా బీజేపీ అమిత్ షా వచ్చాక ఫాలో అవుతున్నటువంటి.
అవును.
ప్రస్తుతం ఇక్కడ తనను వ్యతిరేకించే వాళ్ళు ఎవరు లేరు. ఇదివరకు ఏంటి, చంద్రబాబు నాయుడు తమను వ్యతిరేకిస్తున్నాడు కాబట్టి తను ఓడిపోవడానికి స్కెచ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి, వదిలేయండి, గెలిపించుకొచ్చే బాధ్యత చంద్రబాబు చూసుకోవాలి.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు బాబు మనుషులకే సీట్లు ఇచ్చారు, బాబు నమ్మే వాళ్ళకే ఇచ్చారు, లేదా బాబుని నమ్మే వాళ్ళకే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సామ దాన భేద దండోపాయాలన్నీ ఎలా చేసైనా గెలిపించే బాధ్యత చంద్రబాబుది.
హ్మ్.
అలా వదిలేసినట్టే కనబడుతుంది.
బీజేపీకి ప్లస్సా మైనస్సా ఈ నిర్ణయం, ఈ పది స్థానాల్లో టీడీపీ బ్యాక్గ్రౌండ్ లో ఉండడం ఇదంతా?
సున్నాతో ఉండి అసలు పోటీకి సంబంధించినటువంటిది చేసుకుంటూ వెళ్తే, అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి స్కెచ్ చేసుకుని గనక వెళ్తే ఇది మైనస్.
హ్మ్.
అన్ని చోట్ల పోటీ చేయకుండా పోవడం వల్ల.